Hi everyone, welcome back to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ విజిట్ చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ బటన్ ఆన్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఈరోజు నేను మీకు సింపుల్గా ఈజీగా టమాటో ఎండుమిరపకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా ఆ పెనం ఒక పెనం తీసుకొని ఆయిల్ వేసుకొని అందులోకి సాసులు ఒక పది ఎండుమిర్చి వేసుకోవాలండి. అందులోకి ఒక పది పచ్చిమిర్చి, మీరు మీ కారం తగినట్లుగా మీ మిరపకాయలు అనేది అడ్జస్ట్ చేసుకోండి. మేము కొద్దిగా స్పైసీగా తింటాం కాబట్టి ఇలా పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక మూడు ఎర్రగడ్డలు, ఒక తెల్లగడ్డ ఇలా కట్ చేసి ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేయించుకోవాలండి. ఇందులోకి మనము కొద్దిగా కారం కొద్దిగా కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కారంగా ఉంటే బాగుంటుంది. కొద్దిగా కారం తక్కువ తినేవాళ్ళు మిరపకాయలు అనేది అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఎర్రగడ్డలు వేస్తాం కాబట్టి మనకు టమాటా చట్నీ టమాటా చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి మనము ఒక పది టమోటాలన్నీ ఇలా ముక్కలు చేసి కట్ చేసుకొని అందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. ఇలా రాళ్ళ ఉప్పు వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా మగ్గిపోతుంది. అందులోకి ఒక చిన్న నిమ్మపండు అంత చింతపండు వేసుకోండి. ఇలా నిమ్మపండు వేసుకు నిమ్మపండు అంత చింతపండు వేసుకున్న తర్వాత అందులోకి ఒక కొత్తిమీర ఒక హాఫ్ కట్ట ఇలా కట్ చేసి శుభ్రం చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అంతే అండి. టూ మినిట్స్కి మనకి కొత్తిమీర అనేది మగ్గిపోతుంది. దీన్ని ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి బాగా వేడి అనేది తగ్గిన తర్వాత ఇలా మనం మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మనకి ఈ టమోటా ఎండుమిర్చి పచ్చడి అనేది టమ్ రైస్లో రైస్కి ఇడ్లీ, చపాతీ, దోశ, సంగటి ఎందులోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో మన వీడియో నచ్చితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Bye friends.